నమస్తే అండి. పాపాయికి స్నానం చేయించే విధానం మీకు నేను చూపిస్తున్నానండి. అదిగో చూసారా, ముందు నూనె అమ్మాయికి నలుగు పెట్టడానికి ముందు నూనె ఒత్తుతారనమాట. చక్కగా చూసారా, పాపాయి వాళ్ళ అమ్మమ్మ చేయిస్తుందనమాట. చూసారా, చక్కగా అలా తోమి చేయించటం వల్ల మరి వాళ్ళకి ఏ నొప్పులున్నా పోతాయి. అదిగో చూసారా ఎంత బాగా అదిగో అలా నొక్కుతారు. నొక్కితే ఉన్న సొట్లు తీరతాయని, బాగా ముక్కయ్యి కోనేరులా ఉంటుందని మరి అలా చేయించేవారండి. చూసారా, ఆవిడ నూనె రాయటంతో ముఖం చూసారా ఎలాగా నైస్గా అయిపోయిందో. అదిగో అదిగో అంటే అలా చేస్తే పాపకు మర్దనా చేసినట్లు అన్నమాట. నూనె అలా చెవులకి ఇలా అలా ముక్కు దగ్గర కూడా అలా నూనె పెడితే వాటర్ మనం చేయించినప్పుడు చెవుల్లోకి వెళ్ళదు, అలాగే ముక్కులోకి కూడా వాటర్ వెళ్ళదు అన్నమాట. అదిగో చూసారా చక్కగా అలాగా చక్కగా అదిగో చూడండి, బేబీకి చక్కగా నలుగు అలా నలపాలండి. అలా నలపటం వల్ల వాళ్ళకి చక్కగా మర్దనా చేసినట్టుగా అవుతుంది అన్నమాట. అదిగో చూసారా ఎంత బాగా నలుపుతుందో ఆవిడ. మరి అలా నలపటం, ఆ మట్టి చూడండి, ఆ పిండి ఎంత నల్లగా అయిపోతుందో ఒంటినున్న మట్టి. అదిగో చూసారా, పాలు అరుగుతాయి చక్కగా తనకి. అదిగో చూసారా, అంటే అలా నలపటం వల్ల చూసారా ఇక్కడ నుగురు అంటారనమాట, ఎంటుకలు వస్తాయి. ఆ ఎంటుకలు అనేది మనం ఈ నలుపటంలోనే పోతుంది అనమాట అండి. చక్కగా అలా నలుపుతారనమాట. అదిగో చూసారా పాప ఎంత బాగా నలిపించుకుని చేయించుకుంటుందో. ఎలాగన్నా అమ్మాయిలు అమ్మాయిలేనండి, నిజంగా అమ్మాయిలు అమ్మాయిలే. కానీ అలా చేయించుకున్నది అనుకోండి, ఇప్పుడు స్నానం చేయించిన తర్వాత గంట గంటన్నర హ్యాపీగా నిద్రపోతుందండి.
వెళ్తా వస్తా ఉన్నావు కదమ్మ, ఇప్పుడు వెళ్తావా? మరి వాళ్ళందరూ మహిళలు కదా.
చక్కగా చూసారా బేబీ ఎంత బాగా చేయించుకుంటుందో. ఒక్కొక్క పిల్లలు అయితేనండి పేసి పెట్టేస్తారు, అయినా కూడా అలా ఓపిక చేయిస్తారనమాట. ఎందుకంటే మరి బిందుడు నీళ్ళకి గిద్దుడు బలం అంటారనమాట. చక్కగా అలాగా మరి బొడ్డు దగ్గర కూడా అలా సవరిస్తారండి, వాళ్ళకి అరగటానికి జీర్ణాశయం బాగుంటుందని. ఇక్కడ మరి అలాగా నూనె వేసి కూడానండి నొక్కుతారనమాట. ఎందుకంటే మరి వాళ్ళకి సౌండ్లు రాకుండా, మరి పొట్ట ఉబ్బరంగా ఉండి ఎక్కువ శబ్దాలు వస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే నూనె వేసి నొక్కుతారండి ఇక్కడ చక్కగా. చూసారా నడ్డి చూడండి నలుపుతుంది ఆవిడ. చెయ్యి అటు ఇటు పోనివ్వడం చాలా బాగా ఉంటుందండి వాళ్ళకి. అది మర్దన చేయడం చక్కగా చాలా బాగుంటుంది. చూసారా అలా చేయడం, ఎందుకంటే నిద్రపోతూ ఉన్నప్పుడు పిల్లలు దేవుడు పని చేయిస్తాడట, అప్పుడు వీళ్ళు మట్టి మోస్తారంట, అందుకు మట్టి మట్టి కింద ఉంటుంది అని పెద్దవాళ్ళు అలా చెప్పేవారండి.
ఉంటుందా నాకు కూడా చేయడానికి ఒకదానే
చక్కగా నడ్డి చూడండి, అదిగో
ఇప్పుడు అలాగని అడిగే ఇద్దరం పట్టుకొస్తే పట్టుకొచ్చారంటారేమో అని చూస్తున్నాను.
అదిగో
ఇప్పుడే చేసింది అలాగా.
ఇక్కడ ఉన్న నువ్వు వెంట్రుకలు పోతాయని చెప్పు.
చూసారా, అలా ముఖం మీద నలపటం వల్ల కూడా మరి నుగురెంటుకలని ఉంటాయి. ఆ ఎంటుకలు పోవాలంటే ఈ నలుగులోనే పోవాలన్నమాట. చక్కగా చూసారా,
కాకినాడ నుంచి మళ్ళీ పట్టుకొస్తారు.
అలా దిష్టి తీయాలండి ఫస్ట్ చక్కగా.
ఎవరు వెళ్తారు పక్కకి? నేను బట్టలు తెద్దామని చెప్తున్నాను దానికి.
అదిగో చక్కగా ఇప్పుడు స్నానం చేయించడం కూడా అండి
చెట్టకాయలు తమ్ముడు నచ్చాము అడుగుతాను. అక్కడ కింద మనం తీసిన బట్టల్లో తీసాం కదా నీ జేబులోని జాకెట్ బట్టలు తీసుకుంటాను, మరి జాకెట్ కుట్టించుకుంటావా, కుట్టించుకుని జాకెట్ ఇస్తావా అని అడుగుతాను. కుట్టించుకుంటానంటే నాకు నచ్చవండి అంటది అనమాట.
చక్కగా చూసారా.
నేను చూసి జాకెట్
అంటే మనం చేయించినప్పుడు కంటిలోకి నీళ్ళు చుక్క వెళ్ళదండి, అంత తెలిసి ఉండాలి.
తీసేద్దాము కనుక నేను ఒకటి రిటర్న్ చేసి సరుకు కుట్టేస్తాను నేను ఏదో అంటున్నాను.
బేబీ స్నానం చేయించాలంటే మాటలు కాదండి, అది తెలిసిన వారు మాత్రమే చేస్తారు. ఇప్పుడు సబ్బు రాస్తున్నారండి, బేబీ సోపు.
మళ్ళీ పురమాయించుకుంటే వస్తాను నేను. ఈసారి తిరగడానికి అవ్వదు.
చంటిది చాలా బాగా వింటుందండి మన వీడియో కోసం.
ఎక్కడ రెండు ఇలా పడేసి వస్తాను. ఎల్లుండి మళ్ళీ ఇక్కడ శుక్రవారం నాడు బాగా పెడుతున్నామంటే ఇక్కడ లక్ష్మీవారం అంటే ఇక్కడ గుణాలు అవి చూసుకోవాలా. రాము ఎటు పోయింటే
తెలీదు, కింద ఉన్నాడు అనుకుంటా.
ఎక్కడ తీసుకెళ్ళలేదు కదా, ఎటు పోయాడు, ఏటో ఎవడికో ఫోన్ చేస్తున్నాడు. అయ్యి కాబట్టి
అలా నొక్కటం వల్ల పెద్ద అయిన తర్వాత పొట్ట రాదని, అలా పెద్దగా గుండెలు ఎత్తుగా ఉండవని అలాగా నొక్కుతారన్నమాట అండి. పొట్టలో వచ్చే వ్యాధులు రావంట, అలా వేడి నీళ్ళతో నొక్కుతారన్నమాట. చక్కగా చూసారా.
నువ్వు చేసే పనులు ఎలా ఉన్నాయి? ఎవరు పడతారా? ఎవరి చేత చివాట్లు పని ఎవరు శబ్ద పోతుంది అంటే చివాట్లు పడుతుంది.
అందుకే బండి ఒకటి చెప్తున్నాను, అప్పుడు పిల్లల్ని తీసుకురంటారు మరి పిల్ల అలా సరే.
వదిన ఏమన్నది వాళ్ళు తొందర పిల్లలు ఏ కాలేజీ దాంట్లో పెట్టారండి అంటది.
అంటే ఇప్పుడు చేయించటం తెలియాలి అంటే ఇది సులువండి, పూర్వం చేయించటమే కష్టం. ఇప్పుడు చాలా సులువు. చూసారా, పాపకు ముఖం మీదకి ఎంటుకలు రాకుండా, మనం పోసే సబ్బు నీళ్ళు రాకుండా చక్కగా అలాగా చాలా ఈజీగా చేయించేసిందండి మా మేనకోడలు. నాకు తెలియదండి ఇలాగా, పూర్వం చేయించడం తెలుసు, అదైతే కష్టమే సుమండి. ఇలాగా పాపాయికి స్నానం చేయించాలంటే ఇంత సులువుగా చేయించవచ్చా అని మీకు అర్థమవుతుందని చక్కగా చూపిస్తున్నాను మీకు.
చిల్లది కాల్చి కాలిపోయింది.
2 మాటలు రుద్దిందండి తలకి.
ఆ? అమ్మా అందులో అత్తలు.
ఇలా కొట్టడం వల్ల అల్లుకోకుండా ఉంటారు.
లద్ది సాగుతుంది అంటారు కదా,
ఉలిక్కి పడతారు, ఉలిక్కి పడరు అన్నమాట.
ఉలుక్కు పడకుండా ఉంటారు. ఎనుపట్టి ఎలాడిపోతుంది అనేవారు పూర్వం.
ఆహా.
ఇలాగా శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష. అంతేనండి, పాపాయి తానం ముగిసింది.